कर्नाटक में जो कांग्रेस की सरकार है, मैं उसकी आपको बता रहा हूं। कर्नाटक की कांग्रेस सरकार ने बाकायदा एक साल में मंदिरों से 445 करोड़ रुपए की कमाई करी। 445 करोड़ रुपए कर्नाटक की कांग्रेस सरकार ने, और इन 445 करोड़ रुपए में से 330 करोड़ रुपए, ध्यान से सुनिएगा, 445 करोड़ रुपए मंदिरों से लिए गए और 330 करोड़ रुपए मस्जिदों पर, चर्चों पर, वक्फ बोर्ड पर खर्च किए गए। तो यह कौन सा सेकुलरिज्म है कि मंदिरों से आपको कमाना है, वक्फ बोर्ड पर खर्च करना है, आपको चर्चों पर खर्च करना है, आपको मस्जिदों पर खर्च करना है। तो कमाई करने के लिए आपको जो है हिंदुओं के मंदिर मिलते हैं और फिर गालियां भी आप हिंदुओं को ही दोगे कि भैया कुंभ में नहाने से कौन सी गरीबी जाएगी, मंदिर बनाने से क्या होगा, और घंटी बजाने से, मंदिर के घंटी तो वो बजाते हैं जिनके पास बुद्धि नहीं होती। ऐसे तमाम उदाहरण मेरे पास एक से एक बड़े हो रहे।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన నత్తోడు ఏదో వాగుతున్నాడు యూట్యూబ్ ఛానల్లో. నత్తి పకోడి గారి నత్తి విరగొడదాం. మరి వీడు ఏదో రెచ్చిపోతున్నాడు, వాడు వీడు ఎవడు రా రాగి అంటున్నాడు. సో మనకు కూడా రా ఎలా ఉంటుందో చూపిద్దాం మనకి. రా రా నత్తి పకోడిగా, ఒరే నత్తోడా వచ్చారా, సరే వచ్చేయి, ఆజారే బోసుడికే.
జరిగింది దేవసేన.
నా పెళ్ళైన నెలకే నా భర్త నన్ను వదిలేశాడు.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
ఒంటరిగా ఉన్న నా జీవితానికి ఏం చేయాలో పాస్టర్ గారిని అడిగాను. పాస్టర్ గారి ప్రార్థన వల్ల భర్త లేకుండానే నేను గర్భవతినయ్యాను.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఇది క్రైస్తవం యొక్క భావజాలం, క్రైస్తవ యొక్క క్రయం. ఏమంటుంది ఈవిడ? పెళ్ళైన ఒక నెలలోనే భర్త వదిలేశాడంట ఈవిడికి. దిక్కులేని ఈవిడికి పాస్టర్ ప్రేయర్ చేస్తే అంటే గర్భవతి అయిందంట. మళ్ళీ ఎవరు చేశారు? పాస్టర్ గర్భవతి చేశాడా లేదా పరిశుద్ధాత్మ వచ్చి గర్భవతి చేశాడా? మీరే తెలియచండి. రారా నత్తోడు అని చెప్పు.
నిర్ధారించడానికి పోలీసు వారు చెప్పిన దానికి తలొగ్గుతాం. మా అనుమానాలు తీరకపోతే కోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టుకు వెళ్తాం, గ్లోబల్ కోర్టుకు వెళ్తాం, అంతర్జాతీయ కోర్టుకు వెళ్తాం మా అనుమానాలు నివృత్తి అవ్వకపోతే. కానీ రాష్ట్రంలో మాత్రం ప్రశాంతమైన వాతావరణం కొరకు మేమంతా ప్రభుత్వానికి సహకరిస్తాం, క్రైస్తవ సమాజానికి పిలుపునిస్తాం, శాంతియుతంగా ఉండండి అని పెద్దలైన వారు పిలుపునిస్తారు. ఈలోపు మహాసేన రాజేష్, నువ్వెవడు మమ్మల్ని నిందించడానికి, మమ్మల్ని దోషులుగా చిత్రీకరించడానికి నువ్వెవడు? ఈ సంగతి గురించి డే వన్ నుంచి మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది ఎవరు? నీకెవడిచ్చాడు డే వన్ నుంచి ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడే హక్కు?
ఏంట్రా నత్తోడా, మహాసేన రాజేష్ గారికి అడుగుతున్నావా, నీకెవడిచ్చాడు హక్కు డే 1 నుండి మాట్లాడడానికా? మళ్ళీ నీకెవడిచ్చాడు రా డే 1 నుండి మాట్లాడడానికి? ప్రవీణ్ పగడాల చచ్చిపోయిన రోజే నీవు వీడియోలు చేసి చెప్పావు కదరా, ఇది ముమ్మాటికి హత్యే, ఇది ముమ్మాటికి హత్యే అని నువ్వెలా చెప్పావురా? నీకెవడిచ్చాడు రైట్స్ చెప్పడానికి? అవరా లుచ్చా బోసుడికే చెప్పు మళ్ళా, నీకెవడిచ్చాడా రైట్స్? మహాసేన రాజేష్కి ఎవడు ఇయ్యాలరా రైట్స్? ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నాకెవడు ఇయ్యాలరా రైట్స్? అవరా లుచ్చాగా. ఇప్పుడు అజయ్ బాబు బర్రె గొంతు పాస్టర్ గారు వాడేలా మాట్లాడాడు మళ్ళీ ఫస్ట్ రోజు నుంచి, మొదటి రోజు నుంచి ఇది ముమ్మాటికి హత్యే అని మీకెవడిచ్చాడో మళ్ళీ మాట్లాడడానికి? పోలీసులు దర్యాప్తు చేసి వాళ్ళు తమ ఎఫ్ఐఆర్లో ఏమైంది, యాక్సిడెంట్ అయిందా హత్య అయిందని వాళ్ళు ప్రకటించే వరకు నువ్వెలా మాట్లాడావురా లుచ్చా బోసుడికే చెప్పు. నీకెవడిచ్చాడు హక్కు? ముందు నువ్వు కదరా, నిన్ను నువ్వు అడుక్కోవాలి కదరా. నాకెవడిచ్చాడు హక్కు? నేను మాట్లాడరాదు కదా, పోలీసులు రిపోర్ట్ వచ్చే వరకు నేను మాట్లాడకూడదని నువ్వు తెలుసుకోవాలరా. నా కొడక, క్రైస్తవులను రెచ్చగొట్టింది నువ్వే. ఏమన్నావు ఒక వీడియోలో? ఇది యాక్సిడెంట్ అని నమ్మించాలని పోలీసులు చేస్తున్న డ్రామా, హై డ్రామా అన్నావు కదరా లుచ్చా నా కొడక. ఆ వీడియో చూపిస్తాను చూడరా ఆ వీడియో.
అన్న బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వచ్చి యాక్సిడెంట్లో చనిపోయాడు అన్నట్టుగా ఏమైనా ఉందా? అలాంటి కథలు కల్పితాలు ఏమైనా పోలీసు వారు సమాజానికి చూపించి నమ్మించాలని చూసారా? ఒక్కసారి మనసు పెట్టండి. పోలీసు వారు చేస్తున్న డ్రామా, హై డ్రామా, అబ్బో అంతా ఇంత కాదు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చాగాడు ఏమంటున్నాడు? ఇది యాక్సిడెంట్ అని కథలు కల్పితలు అల్లి పోలీసులు ఏమైనా దీన్ని యాక్సిడెంట్ అని చెప్పాలని చూస్తున్న డ్రామా, హై డ్రామా అనికేసి అన్నాడు కదా. ఈ లుచ్చాగాడు చెప్తున్న డ్రామా హై డ్రామా అనే వీడి నీకెవడిచ్చాడా రైట్స్ పోలీసుల మీద నింద వేయడానికి? నీకెవడిచ్చాడు బే సాలే నింద వేయడానికి చెప్పరా బోసుడికి? సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ క్రైస్తవ లుచ్చా పాస్టర్ కొడుకుల మైండ్ సెట్ ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. ఇప్పుడు ముందేం చెప్తుండో విందాం.
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావింది?
ప్రభుత్వం నిన్ను నియమించిందా దీని మీద విశ్లేషణ చేయమని? పోలీసు వారు నీకేమన్నా అధికారం ఇచ్చారా దీని గురించి ఇది ప్రమాదమైన చాటమని? పోలీసు వారు టీవీ ఆ సీసీటీవీ ఫుటేజెస్ రిలీజ్ చేయకుండా ఈ మీడియా ఇంత రచ్చ చేసి ఈ రోజు చేతులు దులిపేసుకోవాలని అనుకుంటుంది. క్రైస్తవ్యం ఇంత అబాసుపాలవడానికి ఒక ఉన్నతమైన వ్యక్తిపై, ఆయన వ్యక్తిత్వంపై దెబ్బ కొట్టిన ఈ ఆర్టీవీ, ఈ రచ్చ టీవీని ఇంకా ఎవరెవరు దీని మీద చిలవల పలవలుగా ఈ వ్యక్తిత్వాన్ని దెబ్బతీశారో, పోలీసు వారి సీసీటీవీ ఫుటేజెస్ రిలీజ్ అయిన తర్వాత టీవీ మీడియా ప్రకటించుకోపోయిందా? ఎందుకు అతి చేసింది? ఎందుకు కుక్కలా మురిగింది?
క్రైస్తవ సమాజం అంతటికి చెప్తున్నాను, క్రైస్తవ్యమా, ఈ మహాసేన రాజేష్ అన్న వాడిని, వాళ్ళ టీంని బాయ్కట్ చేయండి. ఈ ఆర్టీవీని, ఇంకా ఏవేవి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని తప్ప తాగి ఆయన డ్రైవ్ చేసి యాక్సిడెంట్లో చనిపోయినట్టుగా ఎవరైతే పోలీసు వారు చెప్పకుండానే ముందుగా టీవీ మీడియాలో రచ్చ చేశారు, ఏ మీడియా రచ్చ చేసిందో ఆ మీడియాని బ్యాన్ చేయండి.
ఒరే భోసుడికి నత్తి పకోడిగా, అలాగైతే ముందు నిన్నే బ్యాన్ చేయాలి కదరా.
ఇది ప్రమాదం.
నిన్ను, ఆ బర్రె గొంతు అజయ్ బాబు గారిని, మళ్ళీ ఎవడెవడితో మాట్లాడేవాడు కే పాల్ కామెడియన్, మిమ్మల్ని కదరా బ్యాన్ చేయాల్సింది. డే వన్ నుంచి మీరే కదరా నిందలు మోపింది, మీరే కదరా మాట్లాడింది యూట్యూబ్లో, ఇది ముమ్మాటికి హత్యనే, యాక్సిడెంట్ కాదని. సీసీ ఫుటేజ్ ఎక్కడెక్కడైనా ఉన్నావో, ప్రవీణ్ పగడాల ఎక్కడెక్కడ మందుకొని తాగి డ్రైవ్ చేశాడు, ఆ సీసీ ఫుటేజ్లు ఏ మీడియా వాళ్ళకి అలా దొరకవరా లుచ్చాగా. ఆ సీసీ ఫుటేజ్ తీసుకునే హక్కు పోలీసులకు ఒక్కటే ఉంటుంది. ఆ పోలీసులు ఆ సీసీటీవీ ఫుటేజ్ని రిలీజ్ చేసిన తర్వాతే మీడియా వాళ్ళు రిలీజ్ చేసింది. లుచ్చా నా కొడక భోసుడికే. క్రైస్తవ సమాజమా, మీరు ఒకప్పుడు హిందువులే. ఇలాంటి లుచ్చాగాల్ని దశమ భాగాలు కానుకలు అనే డబ్బులు మేపి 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 నా కొడుకులకి ఒళ్ళంతా కొవ్వు నింపుకుని ఈరోజు భారతదేశంలో హిందువులకి క్రైస్తవులకి గొడవలు లేపి మత కల్లోలు లేపాలనేది ఈ నా కొడుకుల ఐడియాలజీ. భారతదేశం ప్రశాంతంగా ఉండకూడదు, భారతదేశం అభివృద్ధి చెందకూడదు అనేది ఈ క్రైస్తవ లుచ్చా బ్రిటిష్ నా కొడుకుల ఐడియాలజీ. ఈ కొడుకులు బ్రిటిష్ మన దేశంలో పరిపాలన చేసినప్పుడు బ్రిటిష్ వాళ్ళకు పుట్టిన సంతానం వీళ్ళు. ఈ ప్రవీణ్ పగడాల వాడే చెప్పాడు బ్రిటిషులు మా తల్లిదండ్రులు అనేసి. విన్నారు కదా వీడియో ఉన్నది. సో ఇప్పుడు ప్రవీణ్ పగడాల గాడే చెప్పాడు వాడొక పెద్ద డ్రగ్గిస్ట్, డ్రింకిస్ట్ అని. ఆ వీడియో చూస్తా కదా, చూపిస్తాను చూడండి.
నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్, మీకు తెలుసో తెలియదు కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు, ఇట్లే ఉండేవాడిని. ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసినాను హైదరాబాద్కి. హైదరాబాద్ విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత ఇట్లనే ఒక మీటింగ్లో ఒక ఆయన తెల్లబొచ్చేసుకుని,
విన్నావు కదరా నత్తి పకోడిగా, ప్రవీణ్ పగడాలనే తన వీడియోలో తన నోటితో తానే చెప్పిన మాట. నేను విపరీతమైన డ్రగ్ తీసుకునేవాడిని, పొద్దున్న లేచి సాయంత్రం వరకు అదే పని అని చెప్పాడు. విపరీతమైన డ్రింకర్ అని చెప్పాడు. నా కొడక, వాడు డ్రింక్ చేసి డ్రైవ్ చేసి చచ్చిపోతే అది హిందూ సంఘాల మీద, హిందువుల మీద తోచేయాలని మీరే క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొడుతుంటే నా కొడక మీడియా వాళ్ళని మహాసేన రాజేష్ అంటావురా లుచ్చా బోసుడికే.
సో ప్రేక్షకులు, వీడు ఇంకా ముందేమంటాడో విందాం.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అని డిక్లేర్ చేసి విశ్లేషించిన క్రైస్తవ్యంలో ఉన్న దొంగలను కూడా పక్కన పెట్టండి. అయ్యుండొచ్చు, ప్రమాదమే అయ్యుండొచ్చు. ప్రమాదంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి, ప్రమాదంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ ప్రమాదం అని డిక్లేర్ చేస్తే ఎవరు ఈ మంట రేపింది? ప్రశాంతంగా ఉన్న హృదయాలలో ఈ మంట రగిల్చింది ఎవరు? ఈ గందరగోళం సృష్టించింది ఎవరు? మీడియా కాదా? పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉండి మేము ప్రశాంతంగా ఉందామనుకున్నాం. ఈలోపు ఎందుకు కుక్కలా మొరగాలి టీవీ మీడియా? ఎందుకు కుక్కలా మొరగాలి? ఏం తప్పు చేశాం? మా సోదరుడు చనిపోతే మేము ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కొరకు మా కుటుంబంలో ఒక సోదరుడు పోయాడనే దుఃఖంలో ఆయన పక్షాన నిలబడి సంఘీభావం తెలియజేశాం. అందరం ఏకమయ్యాం. సమాధి కార్యక్రమం పూర్తయి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఇది ప్రమాదమా లేక ఏదైనా అని పోలీసు వారు ప్రకటించే ప్రకటన కొరకు ఎదురు చూస్తున్న సమయంలో ఎవడందించాడు ఈ టీవీ మీడియా యొక్క సీసీటీవీ ఫుటేజీలు? ఎవడందించాడు ఈ సీసీటీవీ ఫుటేజీలు? పోనీ సీసీటీవీ ఫుటేజీలు వచ్చినవన్నీ నమ్మశక్యంగా ఉన్నవా? ఎన్ని అనుమానాలు, ఎన్ని అపోహలు, ఎన్ని విధాలుగా సెలవుల పలవలుగా విశ్లేషించడానికి విశ్లేషించగా దొరికేసిన ఎన్నో తప్పుల తడకలు. ఎందుకయ్యా రచ్చ చేస్తున్నారు? ఎందుకయ్యా క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొడుతున్నారు? ఎందుకయ్యా మత కలాలు రేపుతున్నారు అన్న వాగుతూ నాకు కాల్ చేస్తున్న ప్రతి ఒక్కడికి చెబుతున్నా, ప్రతి ఒక్కడిగా చెప్తున్నాను, పాస్టర్ అంటే తగ్గించుకుని ఉండాలి, ఇలాగే ఉండాలి. పాస్టర్ అంటే ఏమన్నా పడాలి కాదు. విజయ్ కుమార్ నేను అలా ఉండను, అలా ఉండను. ఎక్కడ తగ్గాలి అక్కడ తగ్గుతా, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడుతా, ఎక్కడ గర్జించాలో అక్కడ గర్జిస్తా, ఎక్కడ తల వంచాలో అక్కడ దించుతా, ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటా. అన్ని చోట్ల ఒకేలా ఉండడు విజయ్ కుమార్ వికేఆర్. నువ్వు పాస్టర్ కదయ్యా, నీకేంటి దురదా? నువ్వెవడోరా నాకు చెప్పడానికి? నువ్వెవడో? రాజ్యాంగం ఇచ్చిన హక్కు నాది.
ఒరే పిచ్చి బోసిడికే, రాజ్యాంగం నీకు ఒక్కనికి హక్కిచ్చిందేమరా లుచ్చా నా కొడక?
నాకు రాజ్యాంగం
మళ్ళీ మహాసేన రాజేష్కి, మీడియాకి అందరికి ఇచ్చింది రాజ్యాంగంగా హక్కు కదరా. మళ్ళా ఏం రాజ్యాంగం నీకు ఒక్కనికి ఇచ్చిందా? సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈయన మేధావి తెలివితేటలు. ఇలాంటి లుచ్చా కొడుకులే పాస్టర్లు. పాస్టర్లు అంటేనే లుచ్చా నా కొడుకులు. అర్థమైంది కదా? సో ఈ ప్రవీణ్ పగడాలని ఖురాన్ గురించి, మహమ్మద్ ప్రవర్త గారి గురించి చెడ్డగా మాట్లాడినందుకు ఒక షమీ అనే ముస్లిం ప్రవర్త వీరికి వార్నింగ్ ఓపెన్ గా ఇచ్చాడు. మళ్ళీ వాళ్ళ మీద వీడు ఎగరడు, వాళ్ళ మీద మాట్లాడు. ఈ నా కొడుకు హిందువుల మీద మాట్లాడతాడు అనమాట. ఒరే లుచ్చా పాస్టర్ అజయ్ నత్తోడా విజయ్ కుమారా, ముందు నిన్ను నువ్వు అడుక్కోరా. నీకు ఊరుకో అని నేను ఎవడు చెప్పాడు? ఫస్ట్ డే కదా నీవే యూట్యూబ్లో చెప్పింది, ఇది ముమ్మాటికి హత్యని, యాక్సిడెంట్ కాదని. మరి నీకెవడిచ్చాడు రా హక్కు చెప్పడానికి? ఇప్పుడు మీడియా వాళ్ళు కానీ, మాలాంటి యూట్యూబర్స్ కానీ, మహాసేన రాజేష్ కానీ వాళ్ళకు కూడా ఇచ్చింది రాజ్యాంగం మరి హక్కు మళ్ళీ మాట్లాడడానికి. నువ్వెవడరా అడగడానికి? మీరు ఎందుకు చూపిస్తున్నారని అడగడానికి నువ్వెవడు సాలే?
నా కొడక. ఇప్పుడు వాడు ప్రవీణ్ పగడాల గాడే మహమ్మద్ ప్రవర్త గారి గురించి, ఇస్లాం గురించి ఏం మాట్లాడాడో చూపిస్తాను. మళ్ళీ వానికి వార్నింగ్ ఇచ్చిన షమి అనే ఒక ముస్లిం ప్రవర్త వాని వీడియో చూపిస్తాను, చూడండి రా లుచ్చా నా కొడుకులారా. దాని గురించి మాట్లాడరు ఈ లుచ్చా నా కొడుకులు.
మొహమ్మద్ గారికి మూడు అంటే ఇష్టం. రెండు చెప్తాను, మూడు వద్దులేండి, బాగోదు, అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తా. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే మేక, మేక, గొర్రె కాదు, మేక, మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు. సెంట్ పూసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకు. ఒకడు వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, వీళ్ళు మసీదుకు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావాకండి అన్నాడు. మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు. తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు. తాళం వేయాల్సింది వాళ్ళు ఏం కట్టుకోవాలి, ఏం తినాలి, ఎలా బతకాలి. నువ్వెవడు రా నువ్వు చెప్పడానికి? ఎవడు నువ్వు? నీ మైండ్కు.
సో విన్నావు కదరా నత్తి పకోడిగా, రే నత్తోడా విజయ్ కుమార్, విన్నావు కదా ఏమంటున్నాడు ఈ ప్రవీణ్ గాడు? వానికి ఏం అవసరం రా? వానికి ఎవడిచ్చాడు రైట్స్ ఖురాన్ గురించి, మొహమ్మద్ ప్రవర్త గురించి మాట్లాడడానికి? ఎవరా చెప్పు బే బోసుడికి. ఏమంటున్నాడు? మస్జిద్లో ఆడవాళ్ళు మగవాళ్ళు నమాజ్కి వచ్చినప్పుడు ఆడవాళ్ళు ఇలా వంగి లేసంటే వచ్చిన మగవాళ్ళకి ఆగట్లేదంట చూసి. మహమ్మద్ గారు చెప్తుంటే మహమ్మద్ గారు ఏం చెప్పారు? ఆడవాళ్ళకి మీరు ఇంట్లోనే చేసుకోండి నమాజ్ అని చెప్తుంటే వీడేమంటున్నాడు మొహమ్మద్ గారిని, తాళం వేయాల్సింది మనసుకురా, ఆడవాళ్ళకి కాదురా, నువ్వు ఎవడరా చెప్పడానికి లుచ్చాగానికేసి మహమ్మద్ ప్రవర్త గారిని తిడితే వాళ్ళు ఊరుకుంటారా? వీనికి ఏం పట్టిందిరా ఇస్లాం గురించి? వాళ్ళు తిప్పలే కదా అవరా లుచ్చాగా. వీనికి ఎవడిచ్చాడు అధికారం మళ్ళీ మాట్లాడడానికి? దీని గురించి మాట్లాడవురా నువ్వు? వీడు ఈ మాట్లాడిన దానికోసమే మహమ్మద్ ప్రవర్త గారిని నువ్వు ఎవడరా, నువ్వు ఎవడానికి మాట్లాడిన దానికోసమే ఒక షమి అనే ముస్లిం ప్రవర్త వీనికి ప్రవీణ్ గారికి ఎలా వార్నింగ్ ఇచ్చాడో చూడు. ఇప్పుడు వాళ్ళు చంపిండొచ్చు కదరా వీడిని, ప్రవీణ్ గారిని. హిందువుల మీద ఎందుకు ఏడుస్తారా లుచ్చా నా కొడక?
ప్రవీణ్ అనే అల్బన్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే, మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి, మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవుల బాధ్యులు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, షమి అనే ఈ ప్రవర్త ఏమి వార్నింగ్ ఇచ్చాడు ప్రవీణ్ గారికి. సో వీళ్ళ మీద ఏడెవడు ఏడు ఈ నత్తి పకోడుగాడు. ఒరే నత్తి విజయ్ కుమార, విన్నావు కదరా లుచ్చా నా కొడుకు. ఈ నా కొడుకులు హిందువుల మీదే ద్వేషులు, హిందువుల్ని మతం మార్చి హిందువులకే శత్రువులుగా మారుతున్న దేశద్రోహ లుచ్చా కొడుకులు ఈ పాస్టర్లు. సో ప్రేక్షకులు చూశారు కదా, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్.
ప్రేక్షకులు, మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.